మాస్ టీవీ న్యూస్కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో మందలపల్లి పంచాయతీలో హిందూపూర్ పార్లమెంటు ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి బీకే పార్థసారథి, పెనుకొండ నియోజకవర్గ ఉమ్మడి టీడీపీ లోకల్ అభ్యర్థి సవితని అత్యధిక మెజార్టీతో గెలిపించండి ప్రజలారా అంటూ మాజీ జెడ్పీటీసీ గోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రచారం జోరుగా సాగుతోంది. ఈ కార్యక్రమంలో సుబ్బారెడ్డి, కన్నారెడ్డి, భాస్కర్ రెడ్డి, కొండారెడ్డి, ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రచారం ముఖ్య ఉద్దేశం సవితమ్మ గారి గెలుపు కోసం మా ప్రచారం మొదలుపెట్టాము. ఆమె విజయం తథ్యము. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తారు. భవిష్యత్తులో ఎన్నో మంచి మంచి పథకాలు చేసి రాష్ట్ర ప్రజలు ఇస్తారు. అందరికీ thank you. అందరికీ నమస్కారం. ఈరోజు మా ప్రచార ఉద్దేశం సవితమ్మ గారు, బీకే పార్థసారథి గారి గెలుపు కోసం మా ప్రచారం మొదలుపెట్టాము. ఆయన గెలుపు కోసం మా అందరం చాలా కష్టపడుతున్నాము. వారి గెలుపు తథ్యము. భవిష్యత్తులో తెలుగుదేశం ప్రభుత్వం మంచి పథకాలు ప్రవేశపెట్టి ప్రజలందరినీ అభివృద్ధి పథంలో తీసుకుని వస్తుందని మరొకసారి మా పార్టీ గురించి మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ మాకు సహకరించి ఓట్లు వేసి గెలిపించాలని మరొకసారి రెండు సైకిల్కి ఇద్దరికి వేసి గెలిపించి ప్రార్థన. Thank you.
అందరికీ నమస్కారం. మందలపల్లి గ్రామస్తులందరికీ, పంచాయతీలో పాల్గొన్న అందరికీ కూడా ఈ ప్రచార కార్యక్రమము మా చిన్నాయన గోపాల్ రెడ్డి మాజీ జెడ్పీటీసీ ఆధ్వర్యంలో జరుగుతుంది. అప్పుడే చెప్పినాడు. ఈ ముఖ్య ఉద్దేశము సవితమ్మక్కను పార్థసారథి ఇద్దరిని కూడా మంచి మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాము. ఈ పంచాయతీ మరియు ఉమ్మడి పంచాయతీ అంతా కూడా అయిపోయింది తిరగమని చెప్పినారు మా చిన్నాయన్ను. రేపు ఈ రోజు నుంచి మేము మొదలు పెట్టినా ఉమ్మడి పంచాయతీ అంతా కూడా రేపు మొన్నటి లోపల అన్ని కంప్లీట్ చేసి పెద్ద ఎత్తున సవితమ్మక్కకు గెలిపిస్తానని చెప్పి తెలుపుకుంటున్నాం.
మేమంతా కలిసికట్టుగా పనిచేస్తూ సుబ్బారెడ్డి కానీ, గోపాలరెడ్డి కానీ, బాసిరెడ్డి కానీ, శంకర కానీ అంతా కలిసికట్టుగా పనిచేసి పార్థసారథికి సవితమ్మకి మంచి మెజారిటీ మా పంచాయతీలో తెప్పిస్తామని కోరుకుంటున్నాము. ఖచ్చితంగా మేము మెజారిటీ తెప్పిస్తాము.
సబితమ్మక్క నియోజకవర్గ అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న సందర్భంలో పార్థసారథి గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఈ ఈ సమయం ఈ ఉద్దేశం ఏమంటే, రేపు రాబోయే దీంట్లో రేపు జగన్ ప్రభుత్వం ఇలాగే ఉంటే మన యొక్క ప్రజలు అభివృద్ధి అనేది ఎటువంటి మనకు అభివృద్ధి లేదు. కాకపోతే టీడీపీ ప్రభుత్వంలోనే అభివృద్ధి జరిగింది. కాబట్టి మనము ఇప్పుడు మనము గోపాలరెడ్డి కావచ్చు, సుబ్బారెడ్డి, కన్నారెడ్డి మేమంతా కలిసి గ్రామ ప్రతి గ్రామము తిరుగుతున్నాము. దాంట్లో గ్రామాల వారీగా అంటే ఇప్పుడు మందర కాజాపురము, మందరపల్లి, మళ్ళీ ఒక కరావలపల్లి, కరావల తాండా, మేటపల్లి ఈ గ్రామాల్లో పర్యటించి మేము తెలుగుదేశానికి రెండు ఓట్లు సైకిల్కు వేయమని చెప్పి ప్రజలు కోరుతున్నాము. కాబట్టి ప్రజలు ఈ ఓటు వేసి సబితమ్మను, పార్థసారథిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుతూ మనము సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము మందలపల్లి, కాజాపురము, మందలపల్లి అంతా తిరిగినాము. కాకపోతే ఆ రెండు ఓట్లు అడుగుతున్నాం మేము, ఎంపీకి ఎమ్మెల్యేకి అడుగుతున్నాం. కాబట్టి రెండు ఓట్లు మాకు తెలుగుదేశానికి వేయండి. మా మా ప్రజల్లో కూడా మంచి స్పందన వచ్చింది. స్పందన ఆ కార్యక్రమంలో మేము బాగా అభివృద్ధి చెందినాము అని చెప్పి చెప్పినారు వాళ్ళే కూడా. కాబట్టి వాళ్ళ దీని ప్రకారం మనము పోయి మనం వాళ్ళ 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 ఓట్లు అడగల.